గ్రంథంలో నుండి మొదటి యోహాను యోహాను రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము పద్నాలుగో వాక్యాన్ని మనము చదువుకుందాం. మొదటి యోహాను ఐదో అధ్యాయం పద్నాలుగో వాక్యం. ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, ఆయన చిత్తానుసారంగా మనము ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించునన్నదియే. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి దేవుడు మనతో చెప్తున్నాడు, ఆయన చిత్తానుసారంగా మనము అడిగినప్పుడు ఆయన మన మనవి ఆలకిస్తాడు, ఆయన మన ప్రార్థనకు జవాబిస్తాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి దేవుని బిడ్డలైన మనము అనేక సార్లు ప్రార్థిస్తూ ఉంటాం, అనేక విషయాల కొరకు ప్రార్థిస్తుంటాం. మరి దేవుడు కూడా అడుగుడి మనకి మీకు ఇవ్వబడును అని ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి మనము ప్రతి విషయం కొరకు మరి ప్రార్థిస్తూ ఉంటాము. కానీ అనేక ప్రార్థనలకు జవాబులు ఉండవు. అనేక ప్రార్థనలకు దేవుడు మౌనంగా ఉంటాడు. అనేక సార్లు మన ప్రార్థనలు ఆలస్యమవుతుంటాయి. మన ప్రార్థనలు ఎందుకు ఆలస్యమయ్యాయి అనేది మనము గ్రహించలేకపోతుంటాం. మరి ఎందుకు ప్రభువా ఈ విధంగా జరిగింది అని మనము చాలాసార్లు కలవరపడుతుంటాం. దేవుని వాక్యంలో ప్రభు అయిన యేసు ఒకసారి ఒక ప్రార్థన చేస్తున్నాడు. ఏమని చేస్తున్నాడు చూడండి. యోహాను సువార్త, క్షమించండి, మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం, మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము ముప్పై తొమ్మిదో వచనాన్ని మనం చదువుదాం. ముప్పై తొమ్మిదో వచనం. కొంత దూరం వెళ్ళిన తరువాత సాగిలపడి, నా తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, అయినను నా ఇష్ట ప్రకారం కాదు నీ చిత్త ప్రకారమే కానిమ్మని ప్రార్థించెను. హల్లెలూయా. ప్రభు అయిన యేసు ఇక్కడ ఒక ప్రార్థన చేస్తున్నాడు. అయ్యా, మరి సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుంచి తొలగించు. ఏంటి ఆ గిన్నె? మరి ఆయన తన్ను తాను మరణానికి అప్పగించుకునేటువంటి సమయం. తన్ను తాను మరి పానం వలె తన రక్తంను కార్చి సకల మానవాళి రక్షణార్థమై మరి తను తాను అప్పగించుకోవాల్సినటువంటి పరిస్థితి. మరి అది ఎంతో వేదనకరమైనటువంటి సమయం, ఎంతో ఆ బాధాకరమైనటువంటి పరిస్థితి. ఎందుకంటే నేను ఎంతో ఘోరముగా హింసించబడి మరణించబోతున్నాను అని ఎరిగి చేస్తున్న ప్రార్థన అది. సో ఆ సమయంలో యేసు ప్రభు మరి పరిపూర్ణమైన మానవుడిగా ఆయన ప్రార్థన చేస్తున్నాడు, దేవునికి ప్రార్థిస్తున్నాడు. ఆయన ఏమంటున్నాడు? అయ్యా, నీకు సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుంచి తొలగించు, అయినను నా ఇష్ట ప్రకారం కాదు, నీ చిత్తమే కానిము, నీ చిత్త ప్రకారమే కాని అని ప్రార్థిస్తున్నాడు. అంటే చూడండి, అక్కడ రెండు రకాల ప్రార్థనలు కనిపిస్తున్నాయి. నా ఇష్ట ప్రకారం కాదు, నీ చిత్తం. అంటే చాలాసార్లు మన ప్రార్థనలు ఎట్లుంటాయంటే మన ఇష్ట ప్రకారమైన ప్రార్థనలుగా ఉంటాయి. మన ఇష్ట ప్రకారంగా మనం ప్రార్థన చేస్తుంటాం. మనకు ఏది ఇష్టమో అదే దేవుడు ఇవ్వాలని కోరుకుంటాం. యేసు ప్రభు అక్కడ క్లియర్గా ఏం చెప్తున్నాడంటే, నా ఇష్ట ప్రకారం ఒకవేళ నేను ప్రార్థన చేస్తున్నానేమో అయ్యా, నా ఇష్ట ప్రకారమైన ప్రార్థనగా ఇది ఉండకూడదు. తండ్రి చిత్త ప్రకారంగా, తండ్రి ఏమి ఆలోచిస్తున్నాడో దాని ప్రకారంగా నాకు అనుగ్రహించు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి మన ప్రార్థనలు చాలాసార్లు మనము చాలా జాగ్రత్తగా ప్రార్థన చేయాలి. నేను అడిగే ప్రతిదీ నా ఇష్ట ప్రకారంగా అడుగుతున్నానా? నాకేది ఇష్టమో అదే దేవుడు ఇవ్వాలని దేవుణ్ణి మనం కంట్రోల్ చేస్తున్నామా? లేదు, దేవుని చిత్త ప్రకారంగా నేను ప్రార్థన చేస్తున్నానా? యేసు ప్రభు కూడా అటువంటి మరి కఠినమైన పరిస్థితి ఎదుర్కొంటున్నాడు. మన జీవితంలో మామూలుగా చేసే ప్రార్థనలు, ఏ ప్రార్థన? పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, రాజ్యం వచ్చును గాక, ఇట్లా మనం సామాన్యంగా అనుదిన ఆహారం నాకు దయచేయి, ఇవి మామూలు చేసే ప్రార్థనలు. కానీ ముఖ్యమైన పరిస్థితుల్లో చేసే ప్రార్థనలు ఉంటాయి. ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకోవాల్సినప్పుడు చేయాల్సిన ప్రార్థనలు ఉంటాయి. నీ పరిస్థితులు తలకిందులు అవుతున్నప్పుడు చేయవలసిన ప్రార్థనలు ఉంటాయి. అలాంటప్పుడు మనము ప్రభు చిత్తానుసారంగా ప్రార్థించాలి. యేసు ప్రభు అక్కడ నా ఇష్టము కాదు అనే మాట చెప్తున్నాడు. నా ఇష్టం, నా ఇష్టం. ఆయన ఇష్టం ఏంటి? యేసు ప్రభు ఇష్టం అక్కడ అంటే, నేను యేసు ప్రభుని తప్పు పట్టడం లేదు అక్కడ, యేసయ్యను తప్పు పట్టి చూపించడం కాదు, కానీ ఒక మనుష్యునిగా యేసు ప్రభు ఆ శ్రమ పొందుకోవడానికి బాధపడుతున్నాడు అక్కడ.
ఆ శ్రమను అనుభవించడానికి మరి దుఃఖపడుతున్నాడు. అయ్యా, ఈ శ్రమ నా వల్ల కావడం లేదు, ఇంత భయంకరమైన మరణానికి నేను వెళ్ళబోతున్నాను, నాకు కష్టంగా ఉంది అంటూ ఆయన అంటూనే, నా ఇష్టం కాదయ్యా, నా ఇష్ట ప్రకారంగా నేను ఆలోచించకూడదు, దేవుని చిత్తమే నెరవేరని అని ప్రార్థన చేస్తున్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన మనస్సు కూడా ఎప్పుడైతే ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుందో, ప్రాముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుందో, అప్పుడు ఏం చేస్తుంది తెలిసిన? మన మనస్సు పనిచేస్తుంది. మన మనస్సు దేవుని నిర్ణయానికి మించి క్రియపరచడం ప్రారంభిస్తుంది. దేవుడు ఇది చెయ్యొద్దు అని నెమ్మదిగా మన హృదయంలో చెప్తూ ఉంటాడు. ఈ విధంగా నువ్వు ఉండొద్దు, ఈ విధంగా నువ్వు ప్రవర్తించొద్దు, ఈ విధంగా నువ్వు ఉండకూడదు అని మనకు చెప్తున్నా కూడా మనము చాలాసార్లు ఏం చేస్తాము? స్వచిత్తానికి లోబడతాము. స్వచిత్తం అనేది మనలో పనిచేస్తుంది. మన ఇష్టం అని చెప్పొచ్చు. సింపుల్గా చెప్పాలంటే నా ఇష్ట ప్రకారంగా, నాకు కలిగిన ఆలోచన ప్రకారంగా నేను ఇది చేయకూడదు, లేదా నేను ఇది చేయను, నాకు ఇది వద్దు. యేసు ప్రభు తను ఆ కఠినమైన పరిస్థితిలో దేవుని చిత్తానికి అప్పగించుకున్నాడు. ప్రభువా, నీ చిత్తం నెరవేరని అనగానే ఆయనకేమైంది? దేవుడు సిలువను తప్పించేశాడా? సిలువను తప్పిలేదు. అక్కడ కఠినమైనటువంటి సిలువ శ్రమల్లోనికి దేవుడు ఆయన నడిపించాడు. హల్లెలూయా. కొన్నిసార్లు దేవుని చిత్తము మన జీవితాల్లో కఠినమైన పరిస్థితులు కూడా ఉంటాయి. దేవుని చిత్తంలో ఎప్పుడు మనం సుఖపడడమే కాదు, శ్రమ పడడం కూడా దేవుని చిత్తంలో ఉంటది. శ్రమ పడాల్సిన దినాలు కూడా దేవుడు మన జీవితాల్లో ఏర్పాటు చేస్తాడు. అప్పుడు ఏంటంటే మనం అనుకుంటాము, ఇది ఇది నేను ఇంత శ్రమలు నాకు ఎందుకు కలుగుతున్నాయి? కొన్నిసార్లు శ్రమలు అనుభవించాలి. కొన్నిసార్లు దేవుని చిత్తానికి లోబడినప్పుడు కూడా శ్రమలు పొందుకుంటాం. స్వచిత్తానికి మనం ఎప్పుడైతే అప్పగించుకుంటామో అప్పుడు కూడా శ్రమ కలుగుతుంది. కానీ దేవుని చిత్తానుసారమైన శ్రమకు స్వచిత్తానుసారమైన శ్రమకు చాలా వ్యత్యాసం ఉంటుంది. స్వచిత్తంతో మనము ఎప్పుడైతే నడుచుకుంటామో, అంటే మన ఇష్ట ప్రకారంగా దేవుడు వద్దు అని చెప్పినా మనం ఎప్పుడైతే చేస్తామో దాని వలన మనము ఆత్మీయంగా దిగజారుతాం.
మనం విశ్వాసములో బలహీనులై అయిపోతుంటాం, మనము శోధించబడుతూ ఉంటాం. అది స్వచిత్త ప్రకారంగా మనం నడుచుకున్నప్పుడు ఎదుర్కొనేటువంటి సమస్యలు. కానీ దేవుని చిత్తానుసారమైన శ్రమ నువ్వు పొందుకుంటున్నావంటే, దేవుని చిత్తానికి నువ్వు లోబడినావంటే, అక్కడ మనం శ్రమ పొందుకుంటున్నా కూడా ఆ శ్రమలో దేవుని తోడు అనుభవిస్తూ ఉంటాం. ఆ శ్రమలో దేవుడు నిన్ను విడిపించడం నువ్వు చూస్తూ ఉంటావు. ఆ శ్రమలో దేవుడు నిన్ను ఘనపరచడం నువ్వు అనుభవిస్తావు. దేవుని ద్వారా దినదినం ఆ శ్రమలో నువ్వు లేవనెత్తబడుతూ ఉంటావు. అదే స్వచిత్తానుసారమైన శ్రమకు దేవుని చిత్తానుసారమైన జీవితానికి తేడా. కాబట్టి ఇది చాలా జాగ్రత్తగా మనం బ్యాలెన్స్ చేసుకోవాలి, చాలా జాగ్రత్తగా గమనించాలి, చాలా జాగ్రత్తగా మనము గమనించే వారిగా ఉండాలి. అందుకే దావీదు భక్తుడు ఏం చేస్తున్నాడు? నూట నలభై మూడో కీర్తన పదో వచనంలో ఆయన ఒక అద్భుతమైన ప్రార్థన చేస్తాడు. అద్భుతమైన ప్రార్థన. నూట నలభై మూడో కీర్తన పదో వచనంలో, నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారంగా ప్రవర్తించుట నాకు నేర్పుము, నీ దయగల ఆత్మ దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించును గాక. హల్లెలూయా. ఆయన ఒక అద్భుతమైన ప్రార్థన చేశాడు. ఏంటంటే, అయ్యా నీ చిత్తానుసారంగా ప్రవర్తించడం నాకు తెలియడం లేదు. ఇదే ఆయన ప్రార్థన. నీ చిత్తానుసారంగా నడవడం నాకు రావడం లేదు. ఎంత చక్కగా తన్ను తాను దేవునికి అప్పగించుకుంటున్నాడు చూడండి. చాలాసార్లు మనం అప్పగించుకోం. ఏ నేను తీసుకునే నిర్ణయమే కరెక్టు, నా ప్రార్థనకు దేవుడు జవాబు ఇవ్వలేదు. ఎందుకు జవాబు ఇవ్వాలి? అది నీవు దేవుని చిత్త ప్రకారంగా నువ్వు ప్రార్థన చేస్తున్నావా? దేవుని చిత్త ప్రకారమైన ప్రార్థన నీలో ఉందా? దావీదంతటి దేవుని హృదయానుసారుడికే ఏం అర్థమైందంటే, నేను దేవుని చిత్త ప్రకారంగా కొన్నిసార్లు ప్రవర్తించడం లేదు, చాలాసార్లు ప్రవర్తించడం లేదు, కొన్నిసార్లు కాదు, చాలాసార్లు నేను ప్రవర్తించడం అంటే దావీదుకే దేవుని చిత్త ప్రకారంగా ప్రవర్తించలేదు ప్రవర్తించడం లేదని ఎరిగాడంటే మన పరిస్థితి ఏంటి? మనం హండ్రెడ్ పర్సెంట్ దేవుని చిత్తంలో నడుస్తూ దేవుణ్ణి నింద వేసే స్థితిలోకి వెళ్ళిపోతున్నామా? నేను ఇట్లా నడుస్తుంటే నువ్వు నా ప్రార్థనకి జవాబు ఇవ్వడం లేదు యేసయ్య, మరి నిన్నేం చేయాలని అంటున్నాం మనం దేవుని.
చాలామంది దేవుణ్ణి ప్రశ్నిస్తారు, దేవుణ్ణి లెక్కడుగుతారు. నువ్వు నాకు ఈ ప్రార్థన జవాబు ఇవ్వలే దేవుడు, నాదా నేను చెప్పిన దానికి దేవుడు ఆన్సర్ ఇవ్వలే. దేవుణ్ణి ప్రశ్నించేంత అంతటి గొప్ప స్థితిలోకి మనం వెళ్ళిపోతున్నామా? ప్రశ్నించుకోవాలి. దావీదు ఏమంటున్నాడు? నీ చిత్త ప్రకారంగా ప్రవర్తించడం నాకు నేర్పించయ్యా, నేర్పించు. హల్లెలూయా. యేసు ప్రభు మరణ సమయంలో కూడా తండ్రి చిత్త ప్రకారంగా జీవించడం నాకు నేర్పించు అంటున్నాడు. నా ఇష్టం కాదు, నీ చిత్తం నెరవేరాలి, నాకు నేర్పించయ్యా, ఇంకా నన్ను అప్పగించుకోవడం నాకు నేర్పించు అని అంటున్నాడు. దావీదు నేర్పించు అని అడుగుతున్నాడు. కానీ దావీదు అక్కడ ఒక అద్భుతమైన మాట చెప్తున్నాడు. ఏమంటున్నాడు? దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించునుగాక. అంటే ఏంటి? దయగల ఈ దేవుని ఆత్మ, పరిశుద్ధాత్మ దేవుడున్నాడే, అతడు మట్టుకే దేవుని చిత్తానుసారంగా నన్ను నడిపించగలడు. హల్లెలూయా. నాకు ఎలా నడవాలో తెలియడం లేదు, కానీ నీ ఆత్మ నన్ను నడిపించగలదు. దేవుని ఆత్మ మట్టుకే నన్ను దేవుని చిత్త ప్రకారంగా జీవించడము నేర్పించి నడిపిస్తుంది. హల్లెలూయా. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయంలోకి వెళ్దాం. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని మనం చదువుదాం. ఇరవై ఏడవ వచనం, మరియు హృదయములను పరిశోధించువాడు ఆత్మ యొక్క మనస్సు ఏదో ఎరుగును, ఏలయనగా ఆయన దేవుని చిత్త ప్రకారము పరిశుద్ధుల కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు. హల్లెలూయా. కాబట్టి హృదయములు పరిశోధించే ఆత్మ, పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడంటే, మనం ప్రార్థనలో కూర్చోగానే నీ హృదయము దేని కొరకు ప్రార్థిస్తుంది అనేది చూస్తూ ఉంటాడు. నీ హృదయం వైపు ఆయన ప్రభువా అని చెప్పి మనం కన్నీళ్లు గార్చడానికి చూడడం, ఓ అని గుండెల మీద కొట్టుకోవడం ఆయన చూడడం, ఇంకా అయ్యా నాకెందుకు ఈ పరిస్థితి ఎందుకు తెచ్చావు ఎందుకు తెచ్చావు అని చెప్పి కొంతమంది దేవుణ్ణి ప్రశ్నించే ప్రార్థనలు చేస్తుంటారు. దాన్ని చూడడం. హృదయములను చూస్తాడంట ఆయన. హృదయాన్ని పరిశోధించే ఆత్మదేవుడు నీ మనస్సులో ఏ విధమైన ప్రార్థన కదలాడుతుంది, నీ ఇష్ట ప్రకారమైన ప్రార్థన చేస్తున్నావా, దేవుని చిత్తానుసారమైన ప్రార్థన చేస్తున్నావా అనేది ఆయన చూస్తూ ఉంటాడు. చూస్తూ ఎవరికి సహాయం చేస్తాడో తెలిసిన ఇక్కడ అంటుంది, ఆయన దేవుని దేవుని చిత్త ప్రకారము పరిశుద్ధుల కొరకు ప్రార్థన చేస్తాడంట. హల్లెలూయా. ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థన చేయడు పరిశుద్ధాత్మ దేవుడు. ఎవరి కోసం చేస్తాడు? పరిశుద్ధుల కొరకు ప్రార్థన చేస్తాడు. అందరూ ప్రార్థన చేసేది పరిశుద్ధాత్మ దేవుడు చూస్తూ ఉంటాడు. ఎప్పుడైతే నీ జీవితాన్ని దావీదు వలె దేవుని చిత్తానికి అప్పగించుకుంటావో, యేసయ్యా నీ రక్తంతో నన్ను కడిగి పరిశుద్ధపరిచయ్యా, నన్ను పరిశుద్ధునిగా మార్చు అని నీ నీవు నిన్ను నీవు దేవునికి ఎప్పుడైతే సంపూర్ణంగా సమర్పించుకుంటావో, అప్పుడు ఆయన రక్తము ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రులుగా చేసి అట్టి పరిశుద్ధుల కొరకు పరిశుద్ధాత్మ దేవుడు ప్రార్థన చేస్తాడు. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు అప్పుడు సహాయం చేస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు అప్పుడు దేవుని చిత్తాన్ని ఎరిగి ప్రార్థించడం మనకు నేర్పిస్తాడు. దేవుని చిత్తాన్ని ఎరిగే కృపనిస్తాడు. లేకపోతే మనం చేసే ప్రార్థనలన్నీ ఎలా ఉంటాయంటే తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతము మన ఇష్ట ప్రకారమైన ప్రార్థన. అది మన ఇష్ట ప్రకారమైన ప్రార్థన అని మనకి ఎప్పుడు తెలుస్తుందంటే, మనం తప్పటడుగులు వేసి దాని ద్వారా ఇబ్బంది పొంది ఆఖరికి అన్ని నష్టాలు, కష్టాలు, బాధలన్నీ వచ్చేసిన తర్వాత అప్పుడు నా ఇష్ట ప్రకారంగా నేను ప్రార్థన చేసినట్టున్నాను, నా ఇష్ట ప్రకారం నిర్ణయంలో నేను నడుస్తున్నట్టున్నానని ఆఖరికి అర్థమవుద్ది. ఇప్పుడు సంసోను దేవుడు దెలీలాని ప్రార్థన, దెలీలాని పెళ్లి చేసుకోవడం దేవునికి ఇష్టం లేదు. కానీ సంసోను భారంగా ఇష్టపడ్డాడు, కావాలి కావాలని కోరుకున్నాడు. ఏమైంది ఆఖరికి? రెండు కళ్ళు పీకేశారు. ఆఖరికి అతన్ని మరణానికి అప్పగించుతున్నప్పుడు అప్పుడు కళ్ళు తెరుచుకున్నాడు ఆయన. అప్పుడు మనోనేత్రాలు తెరవబడ్డాయి. అప్పుడు ఆయన ప్రార్థన చేస్తున్నాడు, దేవా నీవు ఒక చిత్త ప్రకారంగా నన్ను భూమి మీద తీసుకొచ్చావు, అది నేను నెరవేర్చకుండా పోబోతున్నాను, నన్ను క్షమించి ఒక్కసారి నీకు నాకు నీ బలాన్ని ఇవ్వయ్యా అని మరి ఫిలిష్తీయులందరినీ ఒకే ఒక్కసారి దేవుని శక్తి పొందుకొని వారిని అంతం చేస్తాడు. మన పరిస్థితి ఏంటి? మన సమస్యల్లో మునిగి ఇరుక్కుపోతున్నామా? ప్రార్థన చేసే కొద్దీ కష్టాలు వస్తున్నాయా? ప్రార్థన చేసే కొద్దీ సమస్యల నుంచి బయటికి రావడం లేదా? మనం మొట్టమొదట నా ఇష్ట ప్రకారమైన ప్రార్థనలు చేస్తున్నానా, దేవుని చిత్త ప్రకారమైన ప్రార్థన చేస్తున్నానా అని ప్రశ్నించుకోవాలి. యేసు ప్రభువే నా ఇష్ట ప్రకారం కాదయ్యా, నీ చిత్తం నెరవేరని అంటున్నాడు. హల్లెలూయా. కాబట్టి ఎన్నిసార్లు మన ఇష్ట ప్రకారమైన ప్రార్థనలు మనం చేసుకుంటున్నాం? ఎన్నిసార్లు దేవుని చిత్తానికి అప్పగించుకున్నాం? దేవుని చిత్తానికి అప్పగించుకోవడం చాలా కఠినమైన పని. ఎందుకంటే మనకు ఇష్టం లేనిది దేవుడు మంచిగా చేయిస్తాడు.
మనం ఈ పని నాకు ఇష్టం లేదంటే అట్లాగే నువ్వు జీవించాలంటాడు. ఆ విధంగానే నువ్వు ప్రవర్తించాలి. హల్లెలూయా. దేవుని మార్గం ఎప్పుడు కూడా ఇరుకుగా ఉంటుంది, కానీ అది నిన్ను విశాలతలోనికి నడిపిస్తుంది. లోక మార్గము విశాలంగా ఉంటుంది, అది నిన్ను ఇరుకులోకి నడిపిస్తుంది. కాబట్టి మన ప్రార్థనలు ఎప్పుడు కూడా ప్రభు చిత్తానికి అప్పగించుకునే యేసుని ప్రార్థనలాగా ఉండాలి. యేసయ్య ఏం చేస్తున్నాడు? దేవుని చిత్తానికి అప్పగించుకున్నాడు అంట. నా ఇష్టం కాదు, నీ చిత్తం నెరవేరాలి. దావీదయ్యా, నీ చిత్త ప్రకారంగా నడవడం నాకు నేర్పించు, పరిశుద్ధాత్మ దేవుడు నన్ను ఆ విధంగా నడిపిస్తాడు. హల్లెలూయా. మరి పరిశుద్ధాత్మ దేవునికి మనం అప్పగించుకున్నామా? పరిశుద్ధాత్మ నడిపింపుకు మనం లోబడ్డామా? పరిశుద్ధాత్మ దేవుడు ఈ విధంగా నువ్వు ఉండొద్దు అని మనకు నేర్పుతున్నప్పుడు మనము ఆయన ఆలోచనకు లోబడ్డామా? పరిశుద్ధాత్మ యొక్క స్వరాన్ని వినే అనుభవాల్లోనికి మనం ఎదిగామా ఆత్మీయంగా? తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం పరిశుద్ధాత్మ స్వరాన్ని స్వరాన్ని వినరు, దానికి లోబడరు. అందువల్లే సమస్యల మీద సమస్యలు, ఎన్ని ప్రార్థనలు చేసినా జవాబులు ఉండవు. హల్లెలూయా. దేవుడు అంటున్నాడు, పరిశుద్ధుల కొరకు పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడూ విజ్ఞాపన చేస్తూనే ఉంటాడు. హల్లెలూయా. ఎందుకు పరిశుద్ధాత్మ దేవుడు మట్టుకే ప్రార్థన చేయాలి? పరిశుద్ధాత్మ దేవునికి మట్టుకే దేవుని సంగతులు తెలుసు. మొదటి కొరింథీ రెండో అధ్యాయము పదకొండో వచనం, పది పదకొండు వచనాలు మనం గమనిస్తే ఇక్కడ వాక్యం చెప్తుంది, మనకైతే దేవుడు వాటిని తన ఆత్మ వలన బయలుపరిచి ఉన్నాడు. ఆ ఆత్మ అన్నిటినీ దేవుని మర్మములు కూడా పరిశోధిస్తున్నాడు. ఒక మనుషుని సంగతులు అతనిలో ఉన్న మనుషుని ఆత్మకే గాని మనుషుల్లో మరి ఎవరికి తెలియను. అలాగే దేవుని సంగతులు దేవుని ఆత్మకే గాని మరి ఎవనికి తెలియవు. దేవుని సంగతులు నీకు తెలియదు, నాకు తెలియదు, ఎవరికి తెలుసు? పరిశుద్ధాత్మ దేవునికి తెలుసు. ఒక విషయంలో మనం ప్రార్థిస్తూ ఉన్నప్పుడు పరిశుద్ధాత్మదేవా నాకు సహాయం చెయ్యి, ఈ విషయంలో నేను ఎలా నడుచుకోవాలో నాలో ఉండి నువ్వు ప్రార్థన చెయ్యి, లేదా ఈ పని చేయబోతున్నాను, నాకు దీని విషయంలో దేవుని చిత్తాన్ని బయలుపరచు అని మనం ప్రార్థన చేయాలి. దేవుని చిత్తాన్ని గ్రహించకుండా మన మనసులో ఉన్న ఇష్ట ప్రకారంగా, ఆలోచన ప్రకారంగా మనం ఎప్పుడైతే నిర్ణయాలు తీసుకుంటుంటామో పరిశుద్ధాత్మ దేవుడు లోపల దుఃఖపడతాడు.
ఆయనను కొన్నిసార్లు మనం దుఃఖపరుచుతుంటాం, కొన్నిసార్లు మళ్ళా దేవుని దగ్గర పోయి క్షమాపణ అడుగుతుంటాం. మన జీవితంలో చాలాసార్లు మనం శోధించబడుతూ ఉండటానికి కారణం ఏంటంటే మన ఇష్ట ప్రకారమైన జీవితం, మన ఇష్ట ప్రకారమైన ప్రార్థన. ఎప్పుడైతే మనం దేవుని ఇష్ట ప్రకారమైన జీవితంలోనికి దేవుని ఇష్ట ప్రకారమైనటువంటి ప్రార్థనలు మనం చేస్తూ నడుస్తామో దేవుడు మన జీవితాన్ని తిరిగి అద్భుతంగా నిర్మిస్తాడు, అద్భుతంగా ఆశీర్వదిస్తాడు. అప్పుడు మన జీవితంలో దుఃఖము, వేదన, కష్టాలు ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా తొలగిపోతుంటాయి, ఒక్కొక్కటిగా విడుదలైపోతుంది. అన్నిటి నుంచి దేవుడు విడుదలిస్తాడు. ఎప్పుడు మనం దేవుని చిత్తానికి అప్పగించుకోవాలి. దేవుడు యేసు ప్రభు ఏం చేస్తున్నాడు? తన తన ప్రార్థన చేసినప్పుడు దేవునికి అప్పగించుకున్నాడట. హండ్రెడ్ పర్సెంట్ అప్పగించుకున్నాడు. ఎంత ఎంత మరణానికి అప్పగించుకునేంతగా. మనం కూడా ఏంటంటే దేవుని చిత్తానికి అప్పగించుకుంటున్నామంటే ఏం తెలిసిన, ఈ లోకంలో ఈ లోకానికి మనం మరణించి దేవుని కొరకు మనం జీవించడం. లేకపోతే ఇంకొక సింపుల్గా ఏంటంటే మన చిత్తానికి మరణించి, మన ఇష్టానికి మరణించి దేవుని ఇష్టానికి కొరకు జీవించడం. అట్టి జీవితం ఎప్పుడైతే మనం జీవిస్తూ ఉంటామో దేవుని చిత్త ప్రకారమైన ప్రార్థనలు మన నోట్లో నుంచి వస్తాయి. మన ప్రార్థనలకు దేవుడు అద్భుతమైన జవాబిస్తాడు. నువ్వు ప్రార్థిస్తుండగానే దేవుని సన్నిధిని నడిపిస్తూ ఉంటది. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు మనకు అట్టి కృపనిచ్చునుగాక. ప్రార్థన చేద్దాం. ప్రేమగల మా తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలయ్యా. మరి దేవుని చిత్తానుసారంగా మేము ఏది అడిగినా మాకు అనుగ్రహిస్తానని మీరు సెలవిచ్చిన ప్రభువా నీకు వందనాలు. మరి ప్రభు అయిన యేసు కూడా అయ్యా, మరి ఆ మరణకరమైన పరిస్థితిలో నా ఇష్ట ప్రకారంగా కాదు అయ్యా, దేవుని ఇష్ట ప్రకారంగా, దేవుని చిత్త ప్రకారంగా నాకు సహాయం చేయి అని అడుగుతున్నాడు. అవును తండ్రి, చాలాసార్లు మనుష్యులుగా మా ప్రార్థనలు మా ఇష్టానుసారమైన ప్రార్థనలుగా, మేము కోరుకున్నవి దేవుడు చేయాలనే నియమ నిబంధనలు మేము పెడుతూ మరి దేవునిని కంట్రోల్ చేసే విధంగా మేము ప్రార్థన చేస్తుంటాం. మమ్మల్ని క్షమించండి అయ్యా. అట్టి ప్రార్థనల వల్ల మేము ఎంతో నష్టపోయాం, ఎంతో ఇబ్బంది పడ్డాం, అయినా అయినా గ్రహించలేకపోతున్నాం తండ్రి. ఇకపై మేము చేసే ప్రార్థనల్లో దేవుని చిత్తాన్ని ఎరిగి ప్రార్థించడం, దేవుని చిత్తానికి ముందుగా మమ్మల్ని మేము అప్పగించుకోవడం, పరిశుద్ధాత్మ దేవుని యొక్క నడిపింపు పొందుకునే రీతిగా పరిశుద్ధంగా జీవించడం మాకు నేర్పించండి, మమ్మల్ని నడిపించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.